హాయ్ అండి అందరికీ. ఈరోజు ఈ వీడియోలో నా స్టైల్లో నేను చేసిన కాకరకాయ ఫ్రై ఇలా ఒక్కసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. అస్సలు కాకరకాయ అంటే చాలామందికి ఇష్టం ఉండదు, ఎందుకంటే అది కొంచెం చేదు అనిపిస్తుంది కాబట్టి ఇష్టపడరు. కానీ ఒక్కసారి నేను చెప్పే పద్ధతిలో ఇలా ట్రై చేయండి. కాకరకాయ మళ్ళీ మళ్ళీ మీరు ఇలాగనే చేసుకుంటారు, చాలా బాగుంటుంది ఇలా ఫ్రై చేసుకుంటే. ఇలా ఫ్రై చేసుకొని మీరు రైస్ లేకి రాగి సంగటిలేకి చాలా బాగుంటుంది. ఒక్కసారి నేను చెప్పే పద్ధతిలో ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. నచ్చిన వాళ్ళైతే ట్రై చేయండి. ఇక్కడ కాకరకాయ నేను ఒక అర కేజీమైన కాకరకాయలు తీసుకున్నాను. నా ఈ పెద్ద కాకరకాయలు, మీరు ఇంకా చిన్న సైజు కాకరకాయలు ఉంటాయి కదా, వాటితో చేసుకొని ఇంకా బాగుంటుంది. ఇక్కడ నేనైతే చిన్న సైజు దొరకలేదు ఎక్కువగా, నాకు పెద్ద సైజే దొరికినాయి కాకరకాయలు మార్కెట్లో. ఇట్లా ఈ కాకరకాయలు పైన ముందు తొక్కు అంతా తీసేసుకోవాలి, పై పైన ఆ తొక్కు అనేది తీసేసుకోవాలి. తర్వాత కాడలు కట్ చేసుకోవాలి, అటు సైడ్ ఇటు సైడ్ కాడలు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఒకసారి వాష్ చేసుకోండి. ఇప్పుడు కాకరకాయని మనం చాలా రకాలుగా కట్ చేసుకోవచ్చు. ఇట్లా రౌండ్గా కట్ చేసుకోవచ్చు, ఇలా పొడుగ్గా కట్ చేసుకోవచ్చు. ఇలా నేనైతే ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేయడం వల్ల ఆయిల్ అనేది తొందరగా ఫ్రై అవుతాయి, అంటే ఏగుతాయని. ఇంకా మొత్తానికి ఇలా కట్ చేసుకోవాలి. నేను ఇత్తనాలు కూడా తీయలేదు కాకరకాయలో, మీరు కావాలంటే తీసేసుకోండి. ఎక్కువగా చేదు అనిపిస్తుంది మీకు ఇత్తనాలు ఉంటే కనుక. నేనైతే మాకు బాగా అలవాటు, ఇష్టపడతాం కాకరకాయ అంటే, అందుకనేసి నేను ఇత్తనాలు తీసుకే తీసేయలేదు. మీరు కావాలంటే ఇత్తనాలు తీసేసుకొని కొంచెం చేదు అనేది తగ్గుతుంది. ఇప్పుడు కాకరకాయలు ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా ఒక గిన్నెలో వేసుకోవాలి. తర్వాత సాల్ట్, పసుపు వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకొని చేత్తో బాగా కలుపుకోవాలి. మీరు ఇలా కలపడం ఎందుకులే అంటే వీటిల్లో ఉండే పోషకాలు ఏమైనా పోతాయి అనుకుంటారు కదా చాలామంది. ఇప్పుడు నేను ఇలా కలిపి పెట్టుకొని ఒక పది నిమిషాలు అలాగా మూత పెట్టుకొని పక్కన పెడతా, ఎందుకంటే వాటిలో ఉండే రసం అంతా వస్తుంది కాబట్టి కొంచెం చేదు తగ్గేదానికోసం. మీరు కావాలంటే డైరెక్ట్గా అలాగనే ఆయిల్లో వేసుకోవచ్చు. నేను ఇట్లా పిల్లల కోసమని కొంచెం వాళ్ళకి అలవాటు చేయాలని, ఎక్కువ చేదు ఉంటే పిల్లలు తినరని వాళ్ళ కోసమని ఇలా చేస్తున్నాను. కావాలి మీరు పెద్ద మీరు కావాలంటే డైరెక్ట్గా ఆయిల్లో వేసుకొని ఇలా కలుపుకోకుండా డైరెక్ట్గా ఆయిల్లోనే వేయించుకోండి. ఇక్కడ నేను పిల్లల కోసమని ఇలాగ చేయాల్సింది వస్తుంది. ఇట్లా పది నిమిషాలు అలాగా కలిపెట్టుకొని మూత తీసేస్తే మనకు ఇది కాకరకాయల్లో ఉండే వాటర్ అంతా వస్తుంది. ఇలా గట్ పిండుకొని పక్కన ప్లేట్లు అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ తర్వాత పోపు అయితే పెట్టేసుకుందాము.
ఇలాగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ మూడు స్పూన్లు కానీ నాలుగు స్పూన్లు కానీ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం బాగా వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకున్న తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత చిన్న సైజు, మీడియం సైజు ఆనియన్ అయితే ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఫ్లేమ్ని కాస్త లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ కొంచెం మెత్తబడితే చాలు. ఇప్పుడు కాకరకాయ వేసుకుందాము. ఇలా కాకరకాయ వేసుకొని బాగా గెంటితో ఇలా కలిదిప్పుకుంటూ ఉండాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కాకరకాయ అనేది బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో సాల్ట్ కొద్దిగా, సాల్ట్ అనేది కొద్దిగానే వేసుకోవాలి, తర్వాత చూసి వేసుకుందాము. ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకొని బాగా గెంటితో ఇలా కలుపుతూ ఉండాలి. గెంటి ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే కాకరకాయ అనేది బాగా వేయించుకోవాలి, ఉడికించుకోవాలి గుడక బాగా. ఇంకా చిన్న సైజు కాకరకాయలు ఉంటే ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కారం పొడి అయితే తయారు చేసుకుందాం. ఒక చిన్న మిక్సీ జార్లో కొద్దిగా ఎండు కొబ్బరి వేసుకోవాలి. అలాగే ఒక్క స్పూన్ జీలకర్ర, ఒక్క స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ఒక స్పూన్నర కానీ రెండు స్పూన్లు కానీ ధనియాలు వేసుకొని కారం పొడి రెండు స్పూన్లు వేసుకోవాలి. రెండు స్పూన్లు కారం పొడి వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ గ్రైండ్ చేసుకునే తర్వాత వెల్లుల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఒక ఆరు ఏడు ఎనిమిది అయినా వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం కాకరకాయ ఉడికిందో లేదో చూసుకోవాలి. ఇప్పుడు మీరు మధ్య మధ్యలో ఇలా మూత తీసేసుకొని కలుపుతూ మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే మన కాకరకాయ అనేది ఆయిల్లో చాలా బాగా ఏగుతుంది, తొందరగా కూడా ఏగుతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలా సన్నగా కట్ చేసుకుంటే, మీరు కావాలనుకుంటే ఇంకా కాకరకాయ అనేది కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి ముందుగా. ఆ తర్వాత ఇలాగ పోపు పెట్టేసుకోండి. అట్లా ఆయిల్ వద్దు అనుకునే వాళ్ళు ఇలా చేసుకోండి. ఇప్పుడు కాకరకాయ అయితే బాగా వేగింది, ఉడికింది గుడక. ఇప్పుడు మనం కారం పొడి వేసుకోవాలి.
ఇలాగా కారం పొడి వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. కారం పొడి అనేది మనం ఎంత తిన తింటామో కారం అనేది చూసి వేసుకోవాలి. ఇక్కడ నేను మీడియంగానే వేసుకున్నాను. ఇలా బాగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు లాస్ట్లో ఇలా కలిపిన తర్వాత ఒక పది నిమిషాలు కానీ ఐదు నిమిషాలు కానీ అలాగనే ఉండనివ్వాలి. ఇప్పుడు ఇందులో లాస్ట్లో మీరు తక్కువ ఉప్పు ఏమైనా తక్కువ అనిపిస్తే కొంచెం ఇలాగ సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు చూసుకోండి, కాకరకాయ అనేది ఫ్రై ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా మీరు రైస్ లేకైనా తినచ్చు, రాగి సంగటి లేకైనా తినచ్చు, చాలా బాగుంటుంది. కాకరకాయ ఫ్రై ఇలా చేసుకున్నారంటే చేదు అనేది ఉండదు అసలుకి. ఒకసారి ట్రై చేయండి. ఇలాగా పిల్లలు కూడా ఇలాగా అలవాటు చేయండి. కాకరకాయ అనేది చాలా మంచిది హెల్త్కి. కాకరకాయ చేదు అంటాం కదా, ఎక్కువగా అందరూ ఇష్టపడరు, కానీ ఒకసారి మీరు ట్రై చేయండి ఈ విధంగా. మన కాకరకాయ అనేది ఎక్కువగా చేదు కుడక ఉండదు, చాలా బాగుంటుంది. మా ఇంట్లో ఎక్కువగా ఇష్టపడేది కాకరకాయ, చాలా బాగుంటుందండి. ఎక్కువగా కాకరకాయ ఫ్రై లాగానే చేసుకుంటాము. ఇది నా స్టైల్లో నేను చేసిన పద్ధతి కాకరకాయ ఫ్రై అనేది. మీలో ఎవరికైనా నచ్చితే ఇలా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా?